మునగాల మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో జాతీయ నాయకుల విగ్రహ ఆవిష్కరణ చేసిన ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి. సూర్యాపేట జిల్లా మునగాల మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో కార్యాలయంలో జాతీయ నాయకులు ఆర్యవైశ్య పితామహులు జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు, రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ల విగ్రహ ఆవిష్కరణకు శాసనసభ్యురాలు నలమల ఉత్తమ్ పద్మావతి రెడ్డి హాజరై విగ్రహాలను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ జాతీయ నాయకుల విగ్రహ ఆవిష్కరణ చేయటం నా పూర్వజన్మ సుకృతమని, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఆర్యవైశ్యులకు అభినందనలు తెలియజేస్తూ వారి స్ఫూర్తితో నేటి యువత ఎంతో నేర్చుకోవాలన్నారు. దేశానికి ఎంతో సేవ చేసిన మహానుభావులను స్మరించుకోవడం మన బాధ్యతని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య సంఘం నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆర్యవైశ్య ట్రస్ట్ ఏర్పాటు కూడా నా వంతు కృషి చేస్తానని కోదాడ పట్టణంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోకి అధికారికంగా గృహప్రవేశం చేశారు.
మహనీయుల విగ్రహ విగ్రహాల యొక్క ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కోదాడ నియోజక శాసన వర్గ సభ్యులు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి మరియు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఎండిఓ ఆఫీస్లో ఈ మహనీయుల యొక్క విగ్రహాలను పెట్టడం అనేది నిజంగా హర్షించదగినటువంటి విషయం. ఇలా ఏదో ఎదగాలనే కోరికతో వారు ఉద్యమంలో పోరాటంలో పాల్గొనలేదు. వారు దేశ స్వాతంత్రం కోసం అమ అమరులైనటువంటి వ్యక్తులు వాళ్ళంతా. మహాత్మా గాంధీ గారు దేశానికే జాతిపిత అయ్యి వైశ్య జాతికే వన్న తెచ్చినటువంటి వ్యక్తి మన జాతిపిత మహాత్మా గాంధీ గారు. అహింస అనే మార్గాన్ని ఎన్నుకొని ఒక చెంప కొడితే ఇంకొక చెంపను చూపించమని చెప్పి అందరికీ మార్గదర్శకంగా నిలిచిన నుంచి వచ్చినటువంటి అంబేద్కర్ గారు ఎన్నో సమస్యల్ని ఎదుర్కొని మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అలాగే పొట్టి శ్రీరాములు గారు నిజాం ప్రభుత్వ పాలనలో తెలుగు వారంతా ఎంతో కష్టాలు పడుతున్నటువంటి సమయంలో తెలుగు ప్రజలంతా ఒకే రాష్ట్రంగా ఉండాలని ఆంధ్ర రాష్ట్రం కోసం దాదాపు యాభై ఐదు రోజులకు పైగా అమరణ నిరాహార దీక్ష చేసి ఆయన మరణానంతరం తెలుగు రాష్ట్రాన్ని ఏర్పరిచినటువంటి వ్యక్తి విధంగా వారిని పొట్టి శ్రీరాములు గారిని మనం ఎప్పుడూ గుర్తించుకుంటాం. అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో వారు జన్మించారు. వారు ఒక్కరే స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రిగా, దేశానికి మొట్టమొదట ప్రధానమంత్రిగా ఎన్నికై దాదాపు పదిహేడు సంవత్సరాలు ప్రజాపాలన చేసి ఆర్థిక ప్రణాళికా సంఘాన్ని ఏర్పాటు చేసి ఎన్నో సామ్యవాద సిద్ధాంతంతో దేశాన్ని అభివృద్ధి పరచడానికి ఎన్నో సంస్కరణలు చేపట్టినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల యాభై ఐదులో భారతరత్న అవార్డును కూడా ప్రభుత్వం వారికి బహుకరించింది. ఇలా మహనీయులైనటువంటి విగ్రహాల్ని మన ఎండిఓ ఆఫీస్లో పెట్టుకొని మనం వచ్చినప్పుడు ఆ నాయకుల్ని చూసి మనం కూడా అదే స్ఫూర్తితో ఎటువంటి స్వార్థపూరితమైనటువంటి మనసులతో కాకుండా కల్మషం లేకుండా రాజకీయంగా ప్రతి ఒక్కరు కూడా సేవ చేసే విధంగా ప్రతి ఒక్కరూ మారాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా స్కూల్స్లో కూడా ఏర్పాటు చేసి భావి భారత పౌరులని దేశభక్తి వైపు పయనింపే పయనింపజేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా అమరులైనటువంటి అటువంటి దేశ భక్తుల యొక్క త్యాగాల్ని మనం అందరం గుర్తు చేసుకొని పిల్లలందరినీ కూడా దేశభక్తి వైపు నడిపించే విధంగా మనమందరం కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
అట్లాగే భవిష్యత్తులో నిర్వహించాలని ఇతని చక్కటి కార్యక్రమం చేసినందుకు ఈ మా ఎంపీడీఓ ఆఫీసులో ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా ఆ మహానుభావుల వర్ధంతికి, జయంతికి అన్నిటికీ కూడా గవర్నమెంట్ ఆఫీస్ జాడికే భవిష్యత్తులో మంచి జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కోదాడ ఎమ్మెల్యే గారు పద్మావతి రెడ్డి గారు, జెడ్పీటీసీ గారు, వైస్ ఎంపీపీ గారు, ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి గురుమూర్తి గారు, వాసవి ట్రస్ట్ అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. స్వతంత్ర సమరయోధుల యొక్క దేశం కోసం పోరాడిన నాయకుల యొక్క విగ్రహాలు మా మన మండల పరిషత్లో ఏర్పాటు చేయడం, అది నా పీరియడ్లో వారి యొక్క విగ్రహాలు ఏర్పాటు చేసి మనం ఓపెన్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. మన ప్రజాప్రతినిధులు, అధికారులు వచ్చిపోయేటప్పుడు వారిని చూసి వారిని ఆదర్శంగా తీసుకొని మంచి కార్యక్రమాలు చేసి గ్రామంలో కూడా అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ట్రస్ట్, వాసవి ట్రస్ట్ వాళ్ళు ప్రతి సంవత్సరం చలి ఎండాకాలంలో చలివేంద్రాలు, అలాగే స్కూళ్ళలో పిల్లలకు బ్యాగ్స్, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. వారికి నా తరపున ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేడం గారి కార్యక్రమానికి రావడం చాలా సంతోషించదగ్గ విషయం. ఫస్ట్ సారి మేడం ఎమ్మెల్యే గారుగా మన మండల పరిషత్లో అడుగుపెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా మండల పరిషత్తు, మన మండల పరిషత్తు పావనమైందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు, ఇక్కడికి వచ్చిన వివిధ హోదాల్లో వచ్చిన ముఖ్యులందరికీ, మరి అందరికీ మొదటిసారిగా కలుస్తున్నాను కాబట్టి ఎలక్షన్ అయ్యి వచ్చినాక మీ అందరికీ నేను మొన్న నాకు మద్దతు పలికి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా కూడా మరి మునగాలలో మొదటి కార్యక్రమం భావిస్తున్నాను, ఒక మంచి పని మునగాలలో మొదలుపెట్టినందుకు. విగ్రహాలు ప్రతిష్ట అనేది ఇవాళ రేపు చాలా అవసరమైంది మన ఈ మన సమాజానికి. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ ఫోన్స్, వాటిలో వచ్చే వార్తలు ఇవన్నీ కూడా ఏజ్ అతీతంగా, అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ ఫోన్లో ఏమొస్తుంది అదే చూడడము, దాంట్లోనే నిమగ్నమయ్యి ఆ ఫోన్లో వచ్చిందే సత్యం అనుకొని మన ఐడియాస్ మార్పు, మన స్వభావం కూడా ఆ ఫోను ఆ ఫోన్లో వచ్చే ఇన్ఫర్మేషన్లో ఉంది. కాబట్టి గతంలో జరిగే విషయాలన్నీ కూడా మర్పింపజేసే ఈ ఫోన్ల మీద సమాజంలో మన మాటలు కానీ ఇవన్నీ కూడా ఇలాంటి నాయకులని పూర్తిగా మర్చేటట్టు ఈరోజు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అట్లా తయారైంది ఈ సమాజం. నిజంగా కూడా మనము మన నాయకులు ఇప్పుడు పెద్దలందరూ వారి గురించి మాట్లాడిండ్రు. వారు ఒక్కొక్కరు ఎంత త్యాగం చేస్తేనో, ఎంత చిత్తశుద్ధితో ఉంటే ఈరోజు మనమందరం కూడా ఈ భారతదేశంలో నిలబడి కొంత గొప్ప ఇంత దూరం వచ్చినందుకు మనం అందరం కూడా అలాంటి నాయకులని వారు ఆ రోజు ఆ పని చేసింది కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ ఉన్నామని మనం అందరం కూడా తెలుసు. మరి వారిని రోజు గుర్తియాలి, రోజు కూడా గుర్తించుకోవాలి మనం అని నేను కోరుకుంటూ, మరి మరి ముఖ్యంగా ఈ ఆఫీసులో సామాన్యులు ఎందరో వస్తారు, అధికారులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, సామాన్యులు వాళ్ళ పంచాయతీలతో వాళ్ళ సమస్యలతో వస్తూ వీ అందరినీ దర్శించుకుంటూ ముందుకు పోతే ఇక్కడ పనిచేసే అధికారులకు కానీ రాజకీయ నాయకులు కానీ మనలాంటి సామాన్యులు ఎవరైతే వస్తారో వారిని స్ఫూర్తిగా తీసుకొని వారికి న్యాయం జరుగుతుంది అని నేను పూర్తిగా నమ్ముతున్నాను. సో ఇలాంటి విగ్రహాలు మరి జెడ్పీటీసీ గారు అన్నట్టు చాలా అన్నిటి దగ్గర ఉండాలి నిజంగా కూడా. ఎందుకంటే అప్పుడు కూడా ఈరోజు మనము ఆ లాల్ కిలా, రెడ్ ఫోర్ట్ అని ఎందుకు అది చూడంగానే ఆ గతమంతా గుర్తొస్తుంది. అది లేకపోతే అసలు ఇండిపెండెన్స్ ఏంది, గతంలో ఎవరు మనని పోతున్నాం. కాబట్టి మన విగ్రహాలు, పెద్ద నాయకుల విగ్రహాలు ఉంటేనన్నా కొంతన్నా మనను వారు చేసిన త్యాగాలు కానీ మనం ఉండబోయే వారిని స్ఫూర్తికి తీసుకొని మన ఓన్ ఆలోచన విధానాలు కూడా ఎట్లా ఉండాలని ఒక్కసారి గుర్తు చేస్తే మనకు కూడా ఆలోచనలు మంచి ఆలోచన రావడానికి అవి తప్పకుండా సహకరిస్తాయని నేను కోరుకు భావిస్తూ, మరి వాసవి క్లబ్ అయితే నాకు తెలుసు ఎప్పుడు రాష్ట్రమే కాదు, ఇప్పుడు వారు చెప్తున్నారు ఇంటర్నేషనల్ క్లబ్స్ కూడా ఉన్నాయి మీకు. వారి ఆలోచన విధానం సేవాభావంతో ఉంటది కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ఇలాంటి క్లబ్స్ జస్ట్ సామాజికంగా కాకుండా అట్లీస్ట్ ఆ పని కోసం కూడా మనం అందరం కూడా అలాగే కావాలని నేను కోరుకుంటూ, మరి ఇప్పుడే ఆ రవి సార్ కూడా అడిగినరు, మన కాకముందు ప్రతి ఒక్కరు కూడా వచ్చినప్పుడు మేము కొని అది ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు కావడానికి ఎక్కడ తిరగాలన్నా తప్పకుండా నేను ఇనిషియేటివ్ తీసుకొని అది చేయిస్తాను అనే ప్రయత్నం కూడా చేస్తాను అని మీ అందరికీ నేను మాటిస్తూ, మరి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. క్లబ్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మరి అంబేద్కర్ గారు, గాంధీ గారు, పొట్టి శ్రీరాములు గారు, మరి జవహర్లాల్ నెహ్రూ గారి విగ్రహాలను మరి ముఖ్యంగా ఇక్కడ మన మండల పరిషత్ ఆఫీస్ ప్రాంగణంలో పెట్టి ఇక్కడ పని చేసే వారికి కానీ, సామాన్యులు వచ్చి వారి సమస్యలు చెప్పుకోవడానికి కానీ, రాజకీయ నాయకులు కానీ ఈ ఆఫీస్కి వచ్చిపోయేటోళ్ళందరికీ కూడా వారి విగ్రహాలను అక్కడ ఏర్పాటు చేసి మరి అందరికీ కూడా ఒక నీతి నిజాయితీ ఒక మంచి మార్గాన్ని మీద వారు వారు నడవాలని ప్రతి ఒక్కరిని గుర్తించేటట్టు వారికి గుర్తొచ్చేటట్టు కూడా ఈ విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించి నిజంగా కూడా వాసవి క్లబ్ వారు చాలా మంచి పని చేశారు. దాంతోపాటు మరి ఆఫీస్ పెద్దలు కూడా అందరు కూడా ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం కూడా మంచిది. మరి మాకందరికీ కూడా వారు ఎప్పుడు అలా ఉండి మా అందరికీ కూడా వారు అనుకున్నట్టు బాటలో మా మాకు కూడా స్ఫూర్తినిచ్చి ముందు ముందు నడిపించే అవకాశము ఆశీర్వాదం వారు కూడా ఇవ్వాలని నేను కోరుకుంటూ, మరి మొదటిసారిగా మునగాల వచ్చి ఈ కార్యక్రమం వారి విగ్రహాలను ఆవిష్కరణ చేయడానికి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన వాసవి క్లబ్ పెద్దలందరికీ కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా నా మనస్ఫూర్తి ధన్యవాదాలు. నా వంతు నేను పూర్తి కృషి చేస్తానని కూడా వారందరికీ కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. Thank you.
Vasavi సంఘం కానీ, వాసవి క్లబ్లు కానీ సేవా కార్యక్రమాలు చేయటం జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఇవాళ ఈ దేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా అహింసా మార్గంలో అహింసా దినంగా పాటించినటువంటి రాష్ట్రాలుగా తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ కూడా దేశానికి రాష్ట్రానికి స్వాతంత్రం, పరిశ్రమలు లేవు, ఏ మాత్రమైన ప్రాజెక్టులు లేవు. అలాంటి దుస్థితిలో మనం బ్రిటిష్
కార్యక్రమానికి నేను అటెండ్ అవుతాను అనుకోలేదు. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. మన దగ్గర ఉన్నటువంటి గొప్ప నాయకులు ప్రపంచంలో ఎక్కడా లేరు. మన దగ్గరే అన్ని. మహాత్మా గాంధీ గారు చెడు అనవద్దు, చెడు వినవద్దు, చెడు కనవద్దు అనే విషయాన్ని మనకు చిన్ననాటి నుండి కూడా మన గురువులు వారి భాషను మనకి ఇప్పటికీ బోధిస్తూనే ఉన్నారు. ఇకపోతే మన నాయకులందరూ కూడా ఒక ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని రచించారు. ఇవాళ మహిళా సోదరీమణులందరూ కూడా ఇంత గొప్ప స్థానంలో ఉంటుండ్రు అని అంటే అది వారి పుణ్యమే అని మనం ఈ సభాముఖంగా చెప్పుకోక తప్పదు. పోతే ఇంకా పొట్టి శ్రీరాములు గారు, మన అమాయకత్వం, మన తెలుగు ప్రజలు నిజానికి కూడా మన తెలుగు ప్రజలు స్వచ్ఛమైన మనసున్న వాళ్ళు, మనసున్న వాళ్ళ అనువర్తన కానీ మన కట్టుదిట్టాలు కానీ ఇతరులను కష్టపెడుతున్న తరుణంలో పొట్టి శ్రీరాములు గారు వారు మనకు తెలుగు రాష్ట్రాలను ఏర్పాటు చేశారు. అది కూడా అట్లా ఎక్కడ కూడా ఇలాంటి మహనీయులు ఉండరు అనే చెప్పుకోవాలి మనం. ఇకపోతే నెహ్రూ గారు మన మొట్టమొదటి ప్రధానమంత్రి, కాంగ్రెస్లోనే గొప్ప నాయకులు, త్యాగమూర్తులు, త్యాగశీలులు ఇప్పటి వరకు కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏనాడు ఆస్తుల కోసం ఆశపడలేదు. కాంగ్రెస్ అంటేనే ఒక కలిసి వచ్చే సమూహం. అలాంటి ప్రజల గుండెల్లో కొలువై ఉన్న పార్టీ ఏదైనా ఉన్నది అని అంటే అది కాంగ్రెస్ పార్టీయే. కనుక మనం ఆ నాయకు గారి అడుగుజాడలలో మనకు అంతకు ముందున్న నాయకులు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నాయకులు, వీళ్ళందరి అడుగుజాడల్లో కనుక మనం నిజంగా నడిచినట్టు అయితే మన దేశ, మన రాష్ట్ర ప్రజలు కానీ మన దేశ ప్రజలు కానీ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలి. ఇకపోతే ఈ నాలుగు మూర్తులు ఇట్లా వస్తూ ఉంటే ఎంతటి కల్లోలమైన మనసు కూడా వీటిని చూడగానే అవన్నీ మర్చిపోయి వాళ్ళ మొహంలో చిరునవ్వు. ఇలాంటి విగ్రహాలను నేను ఎక్కడా ఏ ఆఫీసులో కూడా చూడలేదు. ఇది ఫస్ట్ టైం ఈ ఊర్లో చూస్తున్నా. అందులో అమ్మగారు ఆవిష్కరించారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇది మొత్తం కూడా ఇది మొత్తం కూడా ఈ ఇట్లాంటి ఆ ఇట్లాంటి విగ్రహాలు ప్రతి ఆఫీస్లోనూ, మేడం గారు చెప్పినట్టు ప్రతి స్కూల్లోనూ ఉన్నట్లయితే మన లోపల ఉన్నటువంటి చెడు భావాలన్నీ కూడా తొలగిపోయి దేశభక్తికి మనం నాందులం అవుతాం. కనుక ఇలాంటివి అన్ని కూడా, ఇలాంటి పనులు, ఇలాంటి త్యాగాలు, ఇలాంటి ఆలోచనలు మన అందరి లోపల వస్తే చాలా మంచిది అని నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చి
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.